అమ్మ తత్వమును ఆలపింతుము ఆలకించరండి. అమ్మను చూడ అభయము వేడ ఆలసించకండి. తక్కిన వెల్పుల తీరు వేరు మా తల్లి తీరు వేరు. మొక్కిన వారికి మొక్కని వారికి మోక్షమిచ్చి తీరు.
చేతి నిండా గాజులు, ఆహా, ఖచ్చితమైన ఆకృతి గల కుంకుమ బొట్టు, కాంతులేని పాదాలు, ఒకటి కాదు. నా మనస్సు అంతా అమ్మ దగ్గరే ఉండిపోయింది. ఒకసారి మనం అమ్మ దగ్గరికి వెళ్తే చాలండి, అమ్మకి అమ్మని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఆవిడ వాడిన చీర, ఖద్దరు చీర ఒకటి లోపల నుంచి ఒకటి తీసి నా దగ్గర తీసుకొచ్చి అట్లా ఇచ్చిందండి. ఒక దైవంగానే ఎక్కువగా నేను ఇష్టపడతాను. నా జన్మకు జననం ఆవిడే, జీవితానికి జీవనం ఆవిడే. అన్నీ ఆవిడ అనుకున్నప్పుడు మరి ఆవిడ కలిగించినవన్నీ మనం అనుభవించాల్సిందే. కొన్ని నెలల నుంచి విపరీతమైన నడుము నొప్పితో బాధపడుతున్నాను. ఆ రోజు అమ్మ చేయేసిందండి, ఈ రోజు వరకు నొప్పి లేదండి.
ఎల్లాప్రగడ వెంకట మల్లికార్జున ప్రసాద్ గారు అడవులదీవి వాస్తవ్యులు. ఈ సోదరులు పంతొమ్మిది వందల అరవయో సెకండ్ నుంచి కూడా అమ్మని దర్శిస్తూ అమ్మే సర్వస్వంగా భావించి తమ జీవితాన్ని గడుపుతున్న సోదరులు. అమ్మతో మా అనుభవాల శీర్షికన ఈరోజు అన్నయ్య గారిని వారి అనుభవాలు మనతో పంచుకోవలసిందిగా కోరాం. వారు అంగీకరించారు. వారి అనుభవాలు మనతో పంచుకుపోయే ముందుగా వారి గురించి, వారి కుటుంబ నేపథ్యాన్ని గురించి మనకి క్లుప్తంగా తెలియజేయవలసిందిగా అన్నయ్య గారిని అడుగుతున్నాను. నమస్కారం ప్రసాద్ అన్నయ్య గారు.
నమస్కారం. మాది గుంటూరు డిస్ట్రిక్ట్, రేపల్లె దగ్గర అడవులదీవి గ్రామం అండి. నాకు ముగ్గురు అబ్బాయిలు.
మీ తల్లిదండ్రుల పేరు చెప్పండి.
మా తల్లిదండ్రులు వెంకటరమణారావు గారు అడవులదీవి అయింది, సుందరమ్మ గారు మా అమ్మగారు.
మీరు ఎంతమంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు?
మేము ముగ్గురు బ్రదర్స్ బ్రదర్స్ ఒక సిస్టర్.
అన్నదమ్ములు. ఓహో.
తర్వాత మీ భార్య పేరు?
రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి గారు. మీరు ప్రస్తుతం హైదరాబాద్లో మీ అబ్బాయి దగ్గర ఉంటున్నారు.
అబ్బాయి దగ్గర ఉంటున్నాను. ఇక్కడ ముగ్గురు మగ పిల్లలు, మూడో అబ్బాయి దగ్గర ఇక్కడ ఉంటున్నాను.
మీకు ముగ్గురు మగపిల్లలు. తర్వాత మీరు సుమారుగా ఏ సంవత్సరంలో మొదటిసారి అమ్మని గురించి ఎవరి ద్వారా విన్నారు, ఎప్పుడు దర్శించారు?
నేను పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో Jillellamudi కి మొదటిసారిగా రావటం జరిగింది, వెళ్ళాను.
వెళ్ళారు వెళ్ళారు ఎవరు చెబితే తెలిసింది అమ్మని గురించి మీకు?
అంటే నాకు మా మా సుశీలక్కయ్య గారు ఆవిడ వెళ్ళిన వెళ్ళి వచ్చిన పది పదిహేను రోజులకి నేను Jillellamudi బయలుదేరి వెళ్ళాను.
ఆడు ఏమని చెప్పారు వారు మీతో అమ్మని గురించి?
ఇక్కడ Jillellamudi లో అమ్మగారు ఉన్నారు, ఆమె చాలా మహిమాన్వితమైన వ్యక్తి, ఆమెను దర్శనం చేసుకోవాలి, ఆమె సాక్షాత్ దైవస్వరూపురాలు.
ఓహో, మీరు అట్లా విని అమ్మని చూద్దామని వచ్చారు.
అట్లా విని అమ్మను చూద్దామని బయలుదేరి వచ్చాను.
మీ వయసు సుమారు అప్పుడు ఎంత ఉంటుంది?
ట్వంటీ ఫోర్ ఇయర్స్,
అంటే మీరు మంచి చిన్నతనం.
దాదాపు చిన్నతనం.
మీరు వచ్చినప్పుడు అమ్మ ఎక్కడుంది, ఎట్లా దర్శనం ఇచ్చింది? మీరు ఏమైనా అమ్మతో మాట్లాడారా? అమ్మ మీతో ఏమైనా మాట్లాడిందా?
నేను అసలు మొద మొదటిసారిగా Jillellamudi ప్రయాణం కదా, ఏడో మైల్ దగ్గర బస్సు దిగాను.
అవును.
వజ్జా ప్రసాద్ అన్నయ్య కొత్తగా ఆయన మొదటిసారిగా పరిచయం అయ్యాను నాకు.
ఎక్కడ?
ఏడో మైల్ దగ్గర మొదటిసారిగా ఆయన పరిచయం అయినారు. సరే, మేము ఇద్దరం కలిసి Jillellamudi కి ప్రయాణం అయ్యాను. అంటే నేను కొత్తగా అవటం మూలాన ఆయన నన్ను కాళ్ళు కడుక్కోవడానికి బావి దగ్గరికి తీసుకెళ్ళి ఆయనే బావిలో నీళ్లు తోడిచ్చి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి అమ్మ గదికి తీసుకెళ్ళారు.
అమ్మని చూశారు మీరు.
అమ్మని చూశాను.
అమ్మ ఇప్పుడు అప్పుడు ఎక్కడుందంటారు మీరు దర్శనం ఇచ్చేప్పుడు?
మేము వెళ్ళినప్పుడు ఆ గదిలో అమ్మ లేరు. తర్వాత కాసేపటికి తలుపు తీసుకుని వెనకాల గదిలోంచి వచ్చారనమాట.
ఓహో,
కొత్తగా మొదట్లో మందిరం అంటారు దాన్ని, ఇప్పుడు మొదట్లో అనేవాళ్ళు.
అంటే ఇప్పుడు ఇప్పుడు అన్న అఖండనామం జరిగే చోటు,
ఇప్పుడు ఐమాలయం, ఇప్పుడు ఐమాలయం అఖండ నామం జరుగుతుంది చూడండి, అక్కడ
అక్కడి నుంచి అక్కడ దర్శనం ఇచ్చారు.
అక్కడ దర్శనం ఇచ్చారు.
మీరు అమ్మని దర్శించిన తర్వాత మీరు అమ్మతో మాట్లాడటం కానీ అమ్మ మిమ్మల్ని పలకరించడం కానీ ఏమన్నా జరిగిందా గుర్తున్నంత వరకు?
అమ్మని కాసేపు అలా అమ్మ వచ్చి అక్కడ కూర్చున్న తర్వాత చాలాసేపు ఇట్లా చూస్తూ కూర్చున్నాను. అమ్మకి నమస్కారం చేసుకుని కూర్చుని కూర్చున్నాను. సరే, నేను అసలు బయలుదేరి వచ్చేటప్పుడే మా సుశీలక్కయ్య చెప్పిన వర్ణాన్ని బట్టి అమ్మ ఇట్లా ఉంటుంది అని ఒక మనసులో ఒక రూపాన్ని సంతరించుకున్నాను.
అని ఊహించుకున్నారు.
సంతరించుకుని తర్వాత ఇక నేను అసలు రావడమే అమ్మ దైవం అనే నిర్ణయంతో నేను అమ్మ దగ్గరికి వచ్చాను.
వచ్చేసారు.
సరే, మాటలు కానీ రూపం కానీ అలా
బాగా బాగా చేసింది. మీరు అమ్మని దర్శించిన తర్వాత మీ అనుభూతి ఏంటి, ఎట్లా ఉంది?
అమ్మ దర్శించడం ఆవిడ చెప్పినట్టుగా లేదు, జగ దగదగాయమానంగా ఉంది అమ్మ, అద్భుతంగా ఉంది ఆమె.
ఆవిడ చెప్పిన దానికంటే అద్భుతంగా ఉంది. ఓహో,
ముంజేతి నిండా గాజులు, తర్వాత ఖచ్చితమైన ఆకృతి గల కుంకుమ బొట్టు, కాంతులేని పాదాలు, ఒకటి కాదు ఆవిడ సాక్షాత్తు ఒక మూర్తి భవించిన దైవ స్వరూపం స్వరూపం అనిపించింది.
స్వరూపం అనిపించింది. చాలామంది పురాణ దేవుళ్ళు ఉన్నారు.
అవును
ఆ ఊరి అప్పట్లో ఇది మాత్రం డెవలప్ అయి ఉండదు. ఆ ఊరి కరణం గారి భార్యగా ఆధ్యాత్మికమైన ఒక ప్రస్ఫుటమైన ఆధ్యాత్మిక వేత్తగా మాతృమూర్తిగా అమ్మ అప్పుడప్పుడే పరిచయం అవుతున్న ప్రపంచానికి కొత్త రోజులు.
అవును.
మీకు ఇట్లాంటి భావాలే అమ్మలో కలిగినాయి, ఇంకేం తేడా కనిపించలేదు.
అమ్మలో ఏం కనిపి అమ్మ ఏం మాట్లాడలేదు. అమ్మ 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 దగ్గర కాసేపు అట్లాగే కూర్చుని ఉన్నాను. నాకు మనసంతా ఒక విధమైన అవ్యక్తమైనటువంటి ఆనందంతో
మనస్సు బాగా
మై మైమరిచిపోతున్నా. దాన్ని ఏమంటారు, తాదాత్మ్య స్థితిలో ఉన్నాను.
మానసికంగా అమ్మ ప్రభావం మీ మీద
మానసికంగా ఒక తా ఒక భావం భావం ఉంది, రిఫ్లెక్ట్ అయింది అనమాట. తాదాత్మ్య స్థితిలో ఉండి అమ్మని అలా చూస్తున్నాను. సరే చూస్తున్నానే కానీ కళ్ళనీళ్ళతో కళ్ళ కళ్ళనీళ్ళు వచ్చేసినాయి. అమ్మ చూ చూస్తుంటే చాలా ఉద్వేగంగా ఉంది. అమ్మ చాలా చాలా గొప్పగా ఉంది.
అట్లా ఎంతసేపు గడిచింది మీకు?
అట్లా దాదాపు కాసేపు ఉన్నాను. అట్లా అమ్మని చూస్తూ కూర్చున్నాను. కూర్చున్న తర్వాత చాలా కూర్చున్న తర్వాత అమ్మ నన్ను కాసేపు ఆగి పలకరించారు. నాన్న భోంచేసిరా అన్నారు. సరే నేను లేచి భోజనానికి వెళ్ళాను. అప్పుడు నలుగురు ఐదుగురు అక్కడ ఉన్నారు.
మీతో పాటు దర్శనానికి ఎంతమంది ఉన్నారు స్వామి?
మాతో పాటు దర్శనానికి దర్శనాలు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. అప్పుడు జనం బాగా వచ్చేవాళ్ళు అండి, జనం బాగా వచ్చేవాళ్ళు.
ఓహో.
అప్పుడు దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. నన్ను అమ్మ అట్లా పలకరించి నాన్న భోజనం చేసిరారా అని. సరే భోజన భోజనానికి వెళ్ళాను. సరే అమ్మ కూడా లేచి దర్శనాలు తగ్గిన తర్వాత అమ్మ కూడా లేచి లోపలికి వెళ్ళారు. సరే లోపలికి వెళ్ళిన తర్వాత నేను భోజనానికి వెళ్ళాను. భోజనం చేసి మళ్ళీ తిరిగి వచ్చాను. తిరిగి వచ్చేప్పటికి మళ్ళీ దర్శనాలు ప్రారంభమైనాయి. అప్పుడు చాలా జనం వచ్చేవాళ్ళు. ఇప్పటికన్నా
తర్వాత ఆ ట్రిప్లో మీరు ఎంత ఎన్ని రోజులు ఉన్నారు? ఒక రోజు ఉన్నారా, రెండు రోజులు ఉన్నారా, ఎట్లా? మీరు వెళ్ళిన మొదటిసారి
మొదటిసారిగా సాయంత్రం మళ్ళీ తిరిగి వచ్చేసాను.
వచ్చేసారు మీరు.
వచ్చేసాను.
వచ్చేటప్పుడు అమ్మని దర్శనం చేస్తుంది చెప్పారా?
వచ్చేటప్పుడు అట్లా ఆ విధంగా వెళ్ళాను. అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికి సరే నాకు కన్నీళ్ళు బాగా వచ్చేసినాయి. ఆ కను రెప్పలు వస్తున్నాయి కానీ కను కను ఆ రెప్పల దగ్గరే కన్నీళ్ళు ఆగిపోతున్నాయి.
అవునుగా.
అమ్మని చూస్తున్నాయి, అమ్మను అట్లా చూస్తూ కూర్చున్నాను అంతే.
చూడాలనిపిస్తున్న ఒక రకమైన
అమ్మ చూడాలనిపిస్తుంది కూర్చున్నాను అంతే.
అక్కడి నుంచి చూపు మరల్చుకోలేనంతటి ఆనందం.
ఆనందం, అవ్యక్తమైనటువంటి ఒక భావన, ఆనందం.
ఓ
సాయంత్రం మళ్ళీ జనం ఉన్నారు కదా, నేను వచ్చి భోజనం చేసి వచ్చి కూర్చున్నాను. అమ్మ సడన్గా నా వైపు తిరిగారు. నా వైపు తిరిగి, ఎరా ఏనన్నా ఏం చదువుకున్నావు అన్నాడు. ఏం చదువుతున్నావు అంటే నేను బిఏ పాస్ అయినానమ్మా అన్నాను. బిఏ పాస్ అయినావా నాన్న అన్నారు.
అని అట్లా ఒకసారి నా వంక అసలు అసలు అది చాలా వారంగా చూసిందండి. అట్లా చూసింది. చూసేటప్పటికి ఆ చూపులో నాకు నన్ను నేను మర్చిపోయినాను. ఆ స్థితిని నేనేం చెప్పాలో నాకు తెలియట్లేదు.
అంటే మీరు అమ్మ చూపు, అమ్మ సాన్నిధ్యంలోనే మీరు అద్భుతమైన ఆనందాన్ని పొందారు,
అద్భుతమైన ఆనందాన్ని పొందాను. అంతకుముందు ఏమైంది, బిఏ బిఏ సరే అటు చెప్పంగానే ఇక నాకు అమ్మ దైవం అనేటువంటి భావంతోనే వచ్చా కదా, నాకు మనస్సుకి బాగా దైవం అనేటువంటి భావన అత్తుకుపోయింది.
అవును, దృఢపడింది.
సరే సాయంత్రం అయింది, దర్శనాలు జరుగుతున్నాయి. అయిపోయిన తర్వాత అమ్మ సరే సాయంత్రం అయింది కదా నేను వెళ్ళొస్తానమ్మా అన్నాను. వెళ్తున్నావా నాన్న? నాన్నగారికి కూడా చెప్పాడు. సరే మళ్ళీ ఆ నాన్నగారిని పట్టుకుని ఎక్కడున్నారో నాన్నగారిని పట్టుకుని మెల్లిగా వెళ్తే ఆయన ఏనాయన పలకరించారు.
ఓ
ఇట్లా నేను పలానా అని చెప్పుకున్నాను. ఆయన అడవుల దివా చాలా సంతోషమైన, చాలా ఆనందంగా ఉంటారని, చాలా మంచివారు, చాలా వెన్న వంటి హృదయం అయింది. ఆ కాసేపట్లోనే నాకు ఆత్మీయత కనపడింది. నా అమ్మ దగ్గర సెలవు తీసుకున్నాను, తిరిగి బయలుదేరి వస్తున్నాను. వస్తున్నానే కానీ నా మనసు అంతా అమ్మ దగ్గరే ఉండిపోయింది.
అక్కడ
వెళ్తున్నాను వస్తున్నాను, అమ్మ కూడా నా అమ్మ కూడా నాతో వస్తుందనేటువంటి ఒక విధమైన భావన నా మనసులో నిండిపోయింది. నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. అది చెప్పాలంటే ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం, నాకు మాటలకు అందని భావంతో ఉన్నాను నేను.
అమ్మ కదా.
అట్లా ఒకసారి మనం అమ్మ దగ్గరికి వెళ్తే చాలండి, అమ్మకి అమ్మని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. మనం ఎప్పుడు కూడా అమ్మ దగ్గర మౌనంగా కూర్చోవటమే తప్ప అమ్మతో ఎప్పుడు మాట్లాడాల్సిన అవసరం రాదు. మాకు నాకు రాలేదు, ఎందుకంటే మనకు మన అవసరాలే అమ్మ అవసరాలు కాబట్టి మనకెందుకు మౌనంగా కూర్చోవాలనిపిస్తుందండి.
తర్వాత మళ్ళీ మళ్ళీ మీకు రావాలని అనిపించడానికి కారణం ఎప్పుడు వచ్చారు, ఏ రకంగా చేశారు?
నేను చాలాసార్లు అమ్మ దగ్గరికి వచ్చాను. అది రావటం స్టార్ట్ అయింది ఇక అంతే. ఇక మనం అది రావటం పోవటం ఇక అమ్మ అమ్మ చేతిలోనే ఉంది. ఇక అమ్మ రప్పించుకోవటం పంపించడం అంతా ఆవిడే.
ఓ అమ్మ మీ ద్వారా చెప్పి చేయించిన ఆధ్యాత్మికంగా కానీ లౌకికంగా కానీ పనులు సేవలు ఏమైనా ఉన్నాయా? ఉంటే మా కోసం మీకు అభ్యంతరం లేకపోతే చెప్పండి.
అనుభూతులు అంటే నాకు చాలా అనుభవాలు చాలా ఉన్నాయి ఉన్నాయి కానీ ఏదైనా ఒకటి రెండు కావాలంటే చెప్పగలను.
చెప్పండి మీ గుర్తున్నంత వరకు. చెప్పండి చెప్పండి తప్పకుండా, మా కోసం కావాలి కదా.
ఇప్పుడు రవి వైదేహి మ్యారేజ్ అయిన తర్వాత రెండో కోడలు మా ఊరు ఆడపడుచు, మా ఇంటి ఆడపడుచు ఎగ్జాక్ట్లీ.
మా రెండో కోడలు.
మ్యారేజ్ అయిన తర్వాత అమ్మ అడవులది వచ్చారు. తర్వాత తిరుగు ప్రయాణంలో సింగుపాలెం వెళ్ళారండి. వస్తూ వస్తూ సింగుపాలెం వెళ్ళారు. సింగుపాలెం వెళ్ళి అక్కడ జానకక్కయ్యని చూడటానికి వెళ్ళారు. జానకక్కయ్యని చూసి సరే మా ఇంటికి వన్ అండ్ హాఫ్ డే ఉండటానికి అని కబురు చేశారు, ఉంటామని చెప్పి. అప్పటిదాకా అమ్మ వస్తుందని దాంట్లో మేము లేము.
ఓహో ఓహో
అమ్మ వస్తుందని అమ్మకి మాకు ఆనందం అయిపోయింది. అమ్మ వస్తుందనేప్పటికీ ఇక ఏమి అసలు అరేంజ్మెంట్స్ లేవు ఇంట్లో.
ఓ
అమ్మకి ఏం కావాలో ఏం ఇబ్బంది లేకుండా ఉండటానికి వీలైనటువంటి వసతులన్నీ ఏర్పాటు చేశాము. కన్వీనియంట్గా ఉండటానికి, హాయిగా ఉండటానికి వసతులన్నీ ఏర్పాటు చేసి సరే అట్లా ఉన్నాం. అమ్మ వన్ అండ్ హాఫ్ డే ఉంది. చాలా ఆనందపడ్డాం మేమందరం. సరే మా ఇంట్లో జనాలు భోజనం చేశారు. అమ్మ ఎక్కడికి వచ్చిందంటే మా అన్నయ్య గారు రేపల్లో ఉంది, సుబ్బారావు గారు, క్రిప్సేట్ సుబ్బారావు గారి ఇంటికి వచ్చింది. అక్కడ అమ్మ స్టే చేసింది one and half day one and half days.
Days. ఓహో,
మేము దాదాపుగా మాకు శక్తి వంచన లేకుండా మేము అమ్మకి తగిన తగినటువంటి సదుపాయాలన్నీ చేసాం, కంఫర్టబుల్గా చేసుకున్నాం.
సేవ చేసుకున్నారు.
మేము చేసుకున్నామనే సంతృప్తి మాకు ఉన్నది. సరే వన్ అండ్ హాఫ్ డే అక్కడ భోజనాలు, జనం రావటం పోతుంది అయిపోయింది. కానీ రెండు రోజులు నేను హాయిగానే ఉన్నాను. మూడో రోజు నుంచి నాకు ఇక అమ్మ ఇక్కడ ఇక్కడ సౌకర్యంగా ఉందో లేదో, అమ్మకి అన్ని ఏర్పాటు చేసామో లేదో, అమ్మకి అన్ని ఏర్పాటు చేసామో లేదో, ఇవన్నీ కూడా మనసుకి ఏమిటి విపరీతమైనటువంటి ఒక విధమైన బాధ, మనస్సుని ఒక గిల్లి బయలుదేరింది. మీరు అన్నట్టు గిల్లి బయలుదేరింది. టూ డేస్ టూ డేస్ అట్లా అనుభవించాను. అట్లా అనుభవించిన తర్వాత నాకు నాకే అనిపించింది, ఎందుకు మనం ఏది వచ్చినా అమ్మ దగ్గరికి వెళ్తున్నాం, ఏ బాధ వచ్చినా అమ్మ దగ్గరికి వెళ్తున్నాం, అమ్మ దగ్గరికి చెప్పుకుంటున్నాం, ఈ బాధ కూడా ఎందుకు అమ్మ దగ్గరికి మనం వెళ్ళకూడదు, ఈ బాధ అమ్మ దగ్గరికి వెళ్ళి ఎందుకు తీర్చుకోకూడదు అని మనసులో ఒక ఆలోచన వచ్చింది. సరే అమ్మ దగ్గరికి వెళ్ళాను ఒక రోజు సాయంత్రం పూట. సాయంత్రం పూట అమ్మ దగ్గరికి వెళ్తే సరే సాయంత్రం అయింది ఆ రోజున. సరే భోజనం చేశాను, వచ్చి అమ్మ దగ్గర కూర్చున్నాను. అమ్మ దగ్గర కూర్చుని సరే అమ్మకి కాళ్ళు వేసి ఒత్తుతున్నాం అయింది. అమ్మ ఏమైంది, టెన్ ఓ క్లాక్ అలా అమ్మని పడు ఎందుకు ఏం నాన్న అని పలకరించారు, కానీ ఎందుకు వచ్చావు ఏమిటి అని అడగలేను. ఇప్పుడు నేను అమ్మకి ఏమీ చెప్పుకోలేదు, నా బాధ ఇదే, నేను ఇట్లా వచ్చానని కూడా నేనేం చెప్పలేదు అనమాట. అయిపోయేప్పటికి సరే కాసేపటికి నిద్రపోయింది అమ్మ. ఆవిడ గుడి పెట్టి నిద్రపోయింది. నిద్రపోయింది, ఎవరు అక్కడ లేరు. అక్కడ నేను అమ్మే ఉన్నాం. అమ్మ అప్పుడప్పుడు కాళ్ళు కదిలిస్తోంది, అవి కాళ్ళు ఒత్తున్నాం ఒత్తున్నాం ఒత్తుతున్నాను పడుకుంది. సరే నాకు ఆ రోజున అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చున్నప్పుడు అనిపించింది నాకు, ఇక అమ్మ కనుక మన ఇంట్లో సౌకర్యంగా ఉంటే, అమ్మ కనుక మన ఇంట్లో హ్యాపీగా ఉంటే, అమ్మ మనతో ఏదైనా మాట్లాడాలి, లేకపోతే అమ్మ మనకి ఏదైనా ఒక వస్తువు ఇవ్వాలి అని అని మనసులో నేను అనుకుని కూర్చున్నానండి.
<laughs> మీ మనసులో మీరే అనుకున్నారు
అది తప్ప రైటో తెలియదు కానీ అనిపించింది అనిపించింది సరే కూర్చున్నాను.
అని అనిపించింది కదా మీకు మనసులో.
సరే కూర్చుని ఆ రోజు తె తెల్లవారులో ఇంక ఏం మాట్లాడలే ఆవిడ. దుప్పుడు కప్పు పట్టుకుని నిద్రపోవటం, గొరకపెట్టి నిద్రపోతుంది. సరే తెల్లవారుజాము లేచిందండి. తెల్లవారుజాము అప్పుడు వసుంధర వాళ్ళు కూడా పక్కన ఎవరు లేరు. నేను అమ్మే ఉన్నాం నేను అమ్మే ఉన్నాం ఇద్దరేమై ఉన్నాం.
ఓ
సరే అమ్మ కొంచెం పొద్దు కొంచెం మసగ చీకటిగా మసక చీకటిగా ఉండగా లేచింది. లేచి అమ్మ కొద్దిగా లేచి బీరువా దగ్గరికి వెళ్ళింది. బీరువా దగ్గరికి వెళ్ళి తలుపు తీసింది. తలుపు తీసి పైనుంచి కింద దాకా చూసింది ఆవిడ. ఆవిడ చూసి ఆవిడ ఒంగుని ఆవిడ వాడిన చీర, ఖద్దరు చీర ఒకటి లోపల నుంచి ఒకటి తీసి నా దగ్గర తీసుకొచ్చి అట్లా ఇచ్చిందండి. ఇక అమ్మ మాట్లాడింది లేదు నాతో, ఇంకా ఏం చెప్పింది, ఎందుకు ఇస్తున్నానని కూడా చెప్పలే ఆవిడ. అది తీసుకున్నాను నేను, హాయిగా నాకు రిఫ్రెషింగ్గా బయలుదేరాను అనమాట.
మనస్సుకు హాయి అనిపించింది.
మనసుకు హాయి అనిపించింది. సరే పొద్దున్నే అమ్మ దగ్గర సెలవు తీసుకుని ప్రసాదం తీసుకుని కుంకుమ బొట్టు పెట్టించుకుని బయలుదేరి వచ్చేసాను.
చాలా మంచి. అంటే మీరు అమ్మతో ప్రత్యేకించి ఏ రకమైన మాట్లాడాల్సిన అవసరం లేని మానసిక స్థితి మీది. ఎందుకంటే మీకు సందేహానికి సమాధానాన్ని అమ్మ ఆ రకంగా తీరుస్తుంది కాబట్టి, సర్వం తానైన అమ్మ అట్లా చేసింది కాబట్టి. తర్వాత మీ ఇంట్లో అమ్మ సమక్షంలో జరిగిన శుభకార్యాలు ఏమన్నా మీకు గుర్తున్నంత వరకు చెప్పండి.
నా పెళ్ళి కూడా కొంచెం డిస్కషన్లో పడి ఒక రెండు మూడు సంవత్సరాలు నలిగింది. అసలు మామూలుగా ప్రయత్నం చేసాము, చేస్తే అది సానుకూలం కాలేదు. సరే టూ are three years అయిపోయిన తర్వాత ఒక మ్యారేజ్ ఫిక్స్ అయింది, సడన్గా ఫిక్స్ అయింది.
ఓ
అది మా మామయ్య గారి అమ్మాయి రాజేశ్వరితో ఫిక్స్ అయింది. సరే అమ్మకి చెప్పాలి నేను ఆ న్యూస్. అమ్మ దగ్గరికి వచ్చి ఏ అమ్మ అమ్మ ఏమంది, ఊరికి కూర్చుని ఉంది సడన్గా ముందరంలోనే పీట మీద కూర్చుని ఉంది. ఇట్లా అమ్మని ఇట్లా కావలిసుకుని సమస్య పరిష్కారం చేశానమ్మ అన్న. చేసావా అన్నది.
హ్మ్.
చేశాను, ఇట్లా మ్యారేజ్ ఫిక్స్ అయిందమ్మా అనుకున్నామ్మా మామయ్య గారు అమ్మాయితో అని.
ఆ! ఆ! ఆ!
చాలా సంతోషం నాన్న అన్నది. అని అప్పుడే లేచేసి ఇమ్మీడియట్ ఒక క్షణాల మీద పెళ్లి కొడుకు చేయడానికి ఏర్పాట్లన్నీ చేసింది.
ఆ! ఆ!
పెళ్లి కొడుకుని చేసింది అనమాట నన్ను. అమ్మ సమక్షంలో నాకు పెళ్లి పెళ్లి కొడుకు, తోడు పెళ్లి కొడుకు మీరే కూర్చున్నారు, రావూరి ప్రసాదే నా తోడు పెళ్లి కొడుకు కూర్చున్నాడు, ఫోటోలో కనపడుతున్నాడు.
ఓహ్! కొడుకు చేసి. ఆ! వివాహం అయిన తర్వాత మీరు అమ్మ దగ్గరికి వచ్చారు.
వివాహం అయిన తర్వాత అందరూ వచ్చారు వివాహానికి.
హ్మ్.
నాన్నగారు వచ్చారు, అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే వివాహం ఎక్కడ జరిగిందండి?
తర్వాత వివాహం తెనాలిలో జరిగింది.
తెనాలిలో జరిగింది. నాన్నగారు వచ్చారు.
నాన్నగారు వచ్చారు,
అయిన తర్వాత మీరు మీ భార్యను తీసుకుని అమ్మ దగ్గరికి వచ్చారు.
అమ్మ దగ్గరికి వచ్చాం.
హ్మ్. శరీరంతో ఉన్నప్పుడు హైమక్కయ్యను చూశారా?
అమ్మక్కను చూశానండి.
హైమక్కయ్య ఎట్లా ఉండేది?
ఆవిడ కొంచెం ఆరోగ్యం తక్కువగా ఉండేది, మనిషి చూడటానికి బాగానే ఉండేది, ఫెయిర్గా ఉండేది.
హ్మ్. హ్మ్.
అమ్మాయి చాలా చలాకీగా తిరుగుతుండేది.
హ్మ్.
ఆమె చూడటానికి ఒక మూర్తీభవించిన కారుణ్యం, అట్లా మూర్తీభవించింది అంతే.
బాగా అట్లా ఉండేది.
అట్లా ఆవిడ చూడంగానే అంటే అట్లా కరుణ, కళలోంచి అట్లా కరుణ నా దగ్గరే ఉండేది.
హ్మ్. హ్మ్. ఓహో!
మేము మాట్లాడుకునేవాళ్ళం, చాలా ఆనందంగా గడిచిపోయేది అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు. అమ్మ నేను వెళ్తుంటే మళ్ళీ చాలా బాధపడేది.
ఓహ్! ఇట్లా చాలామంది అన్నయ్యలతో, అక్కయ్యలతో హైమక్కయ్య చాలా సోదరిగా లేకపోతే చాలా ప్రేమగా అమ్మ హైమక్కయ్య చేసినట్టుగా చాలామంది చెబుతూ ఉంటారు. తర్వాత హైమక్కయ్య ఆలయ ప్రవేశం చేసిన తర్వాత ఎప్పుడన్నా మీరు హైమాలయంలో అభిషేకాలు, ప్రదక్షిణాలు చేసుకున్నారా?
అమ్మ హైమ దగ్గర అభిషేకం చేసుకున్నాను ఒక పద్నాలుగు రోజుల పాటు.
హ్మ్. హ్మ్.
అప్పుడు హాయిగానే గడిచిపోయింది.
తర్వాత మీరు ఆ నాన్నగారి గురించి కూడా మనం ఇందాక మాట్లాడుకున్నాం, మీ ఎంత ప్రేమ బాగా చూపించేవారని చెందారని.
మామూలుగా నాన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రేష్ఠవాళ్ళతో దిగి శ్రేష్ఠవాళ్ళతో దిగేవాడు నేను సంచి పెట్టుకుని.
శేషువాళ్ళు ఉండంటే నాన్నగారి పెద్ద కోడలు.
ఆయన నాతో పాటు భోంచేసేవారు.
ఓహో,
నన్ను కూర్చుని రాంది భోజనం చేసేవాడు కాదు ఆయన.
అంటే ఆయన పక్కన మిమ్మల్ని కూర్చోబెట్టుకుని భోజనం కూర్చునేవాడు.
ఆయన పక్కన కూర్చోబెట్టుకుని భోజనం చేసేవాడు అనమాట.
ఓహో.
చాలా అసలు చెప్పడానికి వీల్లేదన్నమాట, అంత ఆప్యాయంగా ఉండేవాడు.
అమ్మని దైవంగా ఎక్కువ ఇష్టపడతారా, అమ్మని మాతృమూర్తిగా ఇష్టపడతారా?
అమ్మను ఒక దైవంగానే ఎక్కువగా నేను ఇష్టపడతాను. ఒక లావణ్యమూర్తిలాగా ఉండేదండి ఆవిడ. అమ్మను అట్లాగే ఇష్టపడతాను. ఆవిడ నిజంగా నా జన్మకు జననం ఆవిడే, జీవితానికి జీవనం ఆవిడే, అది సర్వానికి ఆవిడే కారణం.
ఓ, సర్వానికి మీకు మీ సర్వానికి ఆవిడే కారణం అనే బలమైన నమ్మకం మీకు ఉంది.
సకల సృష్టి లయకారిణి అని నాకు మనసులో అంటే నాకు జరిగిన అనుభవాలే అట్లా అనిపించు అనిపిస్తూ ఉండేవి.
ఓ ఓ జీవితంలో అనేక రకాలైన ఒడిదుడుకులు మీరు చూస్తుండొచ్చు. అమ్మ మంచి జరిగితే అమ్మ అనుకోవచ్చు, కష్టం ఎప్పుడన్నా కలిగినప్పుడు ఇది కూడా అమ్మ కల్పించింది అనిపిస్తుందా?
అన్నీ ఆవిడ అనుకున్నప్పుడు మరి ఆవిడ కలిగించినవన్నీ మనం అనుభవించాల్సిందే.
అమ్మ కోపం తెచ్చుకోవటం అంటే
అమ్మకి కోపం వచ్చిందంటే మనం అమ్మ దగ్గరికి వెళ్ళలేము, అసలు అమ్మతో మాట్లాడలేము.
అంటే
మళ్ళీ మనం అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే అమ్మే మనల్ని మళ్ళీ ఎరా నాన్న అని పలకరించి పలకరిస్తే కానీ మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడే స్వతంత్రం ఉండేది కాదు.
మనం మాట్లాడలేం. మీరు మీ జీవితం మీద అమ్మ ప్రభావం ఎంతవరకు ఉంది అని చెప్పి మీరు భావిస్తున్నారు?
నేను సర్వస్వం అమ్మే అనుకుని నేను జీవిస్తున్నప్పుడు
అమ్మ ప్రభావం లేకుండా ఎట్లా ఉంటుందంట?
అమ్మ ప్రభావం లేకుండా ఉండదు, మనం మనం అనుభవం అనుభవం ఉండకుండా ఉండదు కదా.
మీరు ఎప్పుడైనా అమ్మతో ప్రయాణం చేశారా?
అమ్మతో ప్రయాణం అంటే నేను ఒకసారి టూర్స్లో వెళ్ళానండి.
ఏ టూర్లో ఎప్పుడు వెళ్ళారు?
ఇప్పుడు మనం ఆకివీడు, ఏలూరు, అమ్మ తూర్పుగోదావరి స్టేట్ వెళ్ళారు, వెస్ట్ గోదావరి.
అమ్మ తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి, తూ ఈస్ట్ గోదావరి జిల్లాలో వెళ్ళినప్పుడు వెళ్ళారు.
ఆ టూర్లో నాకు ఒక చిన్న అనుభవం అండి.
చెప్పండి.
విజయవాడ దగ్గర, ఏలూరు దగ్గర ఎక్కడో సో ఈ పబ్లికేషన్స్ ఉంటాయి కదా, ఈ పుస్తకాలు అవి వెళ్ళి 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 వెళ్ళిన చోటల్లా పెట్టి అమ్ముతుండేవాడిని పబ్లిక్కి.
అమ్మ పుస్తకాలు సాహిత్యాన్ని అమ్మే స్టాల్ పెట్టేవాళ్ళు.
సో నేను మామూలుగా అమ్మకు అమ్మ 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 వెనకాల వెళ్ళే కార్లలో నేను ప్రయాణం చేసి వెళ్ళేవాడిని.
వెళ్ళేవాళ్ళు.
ఒకరోజు సడన్గా నన్ను విజయవాడలో, ఏలూరు అక్కడ గుర్తు రావట్లేదు, ఆకివీడు ఆకివీడు ప్రయాణం అక్కడి నుంచి ఆ టైంలో నేను కొంచెం రావటం మిస్ అయింది. నేను ఒక మా అమ్మ బస్సులో అమ్మ కారులో క్యాచ్ చేయడం కష్టం అయిపోయాను. నేను రావడం ఆలస్యం అప్పుడు కారులు వెళ్ళిపోయినాయి.
కాన్వాయ్ ఎంత వెళ్ళిపోయింది, అమ్మతో పాటు వచ్చింది.
కాన్వాయ్ అంతా అమ్మ కాన్వాయ్ అంతా వెళ్ళిపోయింది. నేను ఒక్కడే ఉన్నాను. నాకు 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 చూడటానికి ఇక్కడ వ్యాన్ ఒకటి ఉంది. వ్యాన్లో పుస్తకాలు సర్దుకుంటున్నారు, కట్టలు కడుతున్నారు, పుస్తకాలు సర్దుకుంటున్నారు, లోపల పెడుతున్నారు. సరే లోపల పెడుతుంటే ఏమైంది, ఎట్లయినా వ్యాన్లోనే గతే కదా, ఇక వ్యాన్లో ఎక్కుదాం మనం. వ్యాన్లో ఎక్కు కూర్చుని ఒక మూలగా కూర్చున్నాను. డ్రైవర్ సీటు పక్కన సీటు వెనకాలగా ఒక మూల ఒక మూలగా నక్కి కూర్చున్నాను. ఫిలప్ అయిపోయింది అప్పుడే అప్పటికే. ఎట్లయినా ఎట్లయినా వెళ్ళాలి కదా మనం, ఎట్లయినా పుస్తకాలు పుస్తకాలతో పాటు ప్రయాణం చేస్తాం.
పుస్తకాలతో మనుషులతో. అవును.
వెళ్తుంటే నాకు సడన్గా అనిపించింది, ఈ ఇప్పుడు ఎప్పుడైనా ఒకసారి అమ్మ ఈ టైంలో అమ్మ కారు ఇక్కడ ఆపి కారులో ఎవరన్నా లోపల ఎవరన్నా ఉన్నారా, నా కారులో ఎక్కడానికి ఎవరన్నా ఉన్నారా అని అడిగితే ఎంత బాగుంటుంది అనుకున్నాను.
ఆలోచన వచ్చింది.
అనుకున్నాను అనుకున్న ఐదు నిమిషాలండి, అనుకున్న క్షణమే, అనుకున్నదే తడవుగా అంతే. అమ్మ అమ్మ కారు ఆపింది. అమ్మ కారు ఆపి లోపల ఎవరినా ఉంటే రావాల్సింది. ఎవరో పిలిచారు లోపల నుంచి, అమ్మ కారు ఖాళీ ఉంది, ఎవరైనా ఉంటే రమ్మను అని. సరే నేనేం చేశాను, బతుకు జీవుడా అని ఒక రెండు అంగాల్లో బయటపడిపోయినాను, కింద పడిపోయినాను.
అమ్మ కారు ఎక్కేశారు.
పడేసి అమ్మ కారులో ఎక్కుదామని వెళ్తున్నాను అనమాట. అమ్మ కారులో వెళ్తుంటే వెనకాల నుంచి పాలకొల్లు గోపి గోపి కారు ఉంది వెనకాల.
గోపి గారు.
ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. అన్నయ్య అన్నయ్య నేను ఎక్కుతాను అమ్మ కారులో, ఆ ఫ్రంట్ సీట్ ఖాళీగా ఉంది కదా, సరే సరే దాంట్లో ఎక్కుతాను, సరే ఎక్క ఎక్కడ అని చెప్పి ఆయన కారులో నేను ఎక్కాను అనమాట.
ఓ, మొత్తానికి మీ మనస్సులో ఏమనుకుంటే
తక్కామని జరిగిందండి అప్పుడే నిమిషాలు కదా.
అంటే దీంట్లో ఏంటంటే ఇందాక నుంచి మనం మీరు చెబుతున్నారు, నేను కూడా అర్థం చేసుకుంటున్నాను. మనసులో అనుకుంది అనుకున్నట్టుగా మా అమ్మ తీరుస్తున్నప్పుడు మీరు అన్నట్టుగా అంతా అమ్మ జీవన్, అమ్మ అనుగ్రహంతోనే మీ జీవితం నడుస్తుంది అనే నమ్మకంతో మీరు జీవితాన్ని గడపటం, అమ్మ కూడా దాని తగ్గట్టుగా తగ్గ నిదర్శనాలతో మీ మిమ్మల్ని కాపాడటం చాలా బాగుంది.
అదే అదేనండి. ఇంకొక అనుభవం ఉంది, అది అని చాలా ఉన్నాయి కానీ ఇంకొకటి చెప్పడానికి వీలైంది నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి తప్పకుండా చెప్పండి చెప్పండి తప్పకుండా.
నేను అమ్మ అమ్మ గది దగ్గర అక్కడ ఏసీ రూమ్ ఉంది. ఏసీ రూమ్ దగ్గర కూర్చుని అందరూ మాట్లాడుతున్నారు, నలుగురు ఐదుగురు ఉన్నారు, అమ్మతో మాట్లాడుతున్నారు. నేను కూడా పక్కన కూర్చున్నాను. నేను ఎప్పుడు అమ్మ దగ్గర మౌనమే, నేను ఇట్లా పెట్టి కూర్చోవటమే
మీరేం మాట్లాడరు.
మాట్లాడాను, కూర్చున్నాను. సరే మా పక్కన పిఎస్ఆర్ కూడా ఉన్నాడు. సరే నేను ఒకసారి లేచేటప్పటికి అక్కడ తలుపు అమ్మ ఈ డోరు నా నడుము కొట్టుకుంది కొట్టుకుంది అమ్మ ఇట్లా చేయేసింది.
ఓ
చేసి నాన్న దెబ్బ తగిలిందే అంది, తీసింది దెబ్బ. అప్పుడు పిఎస్ఆర్ వెంటనే అన్నాడు, ఆ చెయ్యి అందుకు కాదులే మా ఊరికే కాదులే అమ్మా చెయ్యి పడింది అన్నది అన్నాడు.
దానికి కారణం ఏంటంటే నాకు దాదాపుగా కొన్ని నెలల నుంచి విపరీతమైన నడుము నొప్పితో బాధపడుతున్నాను. కొన్ని నెలలు అసలు బెడ్ బెడ్ రీడన్ అనమాట.
అయ్యో,
అటువంటి స్థితిలో బాధపడుతున్నది. ఆ రోజు నుంచి ఆ రోజు అమ్మ చేయేసిందండి, ఈ రోజు వరకు నొప్పి లేదండి.
చాలా అద్భుతంగా ఉంది సార్.
ఆ విధమైనటువంటి ఏదో అమ్మ అట్లా కలిగిస్తోంది. అమ్మ నేను నమ్ముకున్నాం, అమ్మ మీద విశ్వాసం, అట్లాంటి అనుభూతుల వల్ల ఈ జీవితానికి మనకు జీవనం అనిపించింది ఆవిడ చివరికి.
కదా. అంతేగా అంతేగా. మీరు అమ్మను గురించి చెప్పదలిచిన మీ అనుభూతులు ఏమైనా ఉంటే చెప్పండి.
అదే ఒకసారి అమ్మ మొదట్లో అమ్మని చూడటానికి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు అమ్మని చూడంగానే విపరీతమైన కళ్ళనీళ్ళు వచ్చి ఏడ్చేసాను అనమాట.
దుఃఖం లాగా అనిపించి.
ఏడ్చేసి అమ్మ ఒడిలో అట్లా వాలిపోయి అమ్మని చుట్టేసాను అనమాట. అప్పుడు అమ్మ వెంటనే అప్పుడు కాసేపు బాగా విపరీతంగా ఏడుస్తున్నాను. ఏడుస్తుంటే కొంతసేపటికి అమ్మ తెలివి తెచ్చుకుని ఒక నాన్న అమ్మ నన్ను కనిపెట్టి అమ్మ నన్ను మర్చిపోమాకమ్మ అన్నాను. వెంటనే అమ్మ మళ్ళీ దండ తీసిందిట. తీసి నేను ఎందుకు మర్చిపోతాను అన్న, నేను కనిపెట్టే ఉంటానని చెప్పి మళ్ళీ దండ వేసి తలకాయ ఇట్లా ఇట్లా లాగి దగ్గర లాక్కుని బొట్టు పెట్టింది. బొట్టు పెట్టి చెయ్యి ఇట్లా వదిలేసింది. చెయ్యి వదిలేయటం అనేది ఎట్లా అనిపించింది అంటే నాకు ఒక ఒక ఇవాళ అనిపిస్తుంది నాకు. ఒక సర్జన్ ఉంటాడండి, ఆపరేషన్ అయిపోయిన తర్వాత కత్తి తీసి అట్లా వదిలేస్తాడు. ఆవిడ చేసే పని ఆవిడ చేసినట్టుగా.
అమ్మ ప్రసాదించినవి కదా. మీ అనుభవాలతో అమ్మను గురించి కొత్త వాళ్ళకి మీరు ఇచ్చే ఏదన్నా మార్గదర్శకం లాంటిది ఏదైనా రెండు మాటల్లో చెప్పండి.
అంటే అమ్మ వినాయక దైవం లేదని మనసుతో అమ్మ దగ్గరికి వెళ్ళమని చెప్తుంటాను.
మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు ప్రసాదరావు గారు. అమ్మ అనుగ్రహం మనందరిపై ప్రసాదించాలని ఆ జగజ్జనని ప్రార్థిస్తూ జై హో మాత. నమస్తే.
నమస్కారం. నమస్కారం.
మరొకరి అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. జై హో మాత. మీ Ravuri Prasad.
రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, అన్నలారా రెండు కన్నులారా మీరు అమ్మను కంటారు అమ్మవారంటారు. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి, రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి.